పార్టీ 100 ఏళ్ళు పూర్తి చేసుకుంటుంది, 100 ఏళ్ళు పూర్తి చేసుకుంటుంది. నేను అడుగుతా ఉన్నాను, మన పార్టీ 100 ఏళ్ళు అయింది. పెద్దలు అనేక మంది ఇంకా ఉన్నారు, వాళ్ళ వారసులు ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఉన్నారు. పార్టీ అధికారంలో లేకపోయినా మన పార్టీ బతికుంది. మరి మిగిలిన వాళ్ళు చాలా మంది, వాళ్ళు మన మిత్రులే కావచ్చు. ఎన్నేసి పార్టీలు మారారో చూడండి. ఎన్నేసి అధికారంలో ఉంటే ఒక పార్టీ, అధికారం పోతే మరొక పార్టీ. అయినా వాళ్ళ అవసరాలు వాళ్ళే, వాళ్ళ అవసరాలు వాళ్ళే. మన అవసరం ఏంటంటే, మన అవసరం సమాజం, మన అవసరం కార్మికుడు, మన అవసరం న్యాయం, మన అవసరం కోసం మన పార్టీలు మారము. నేను మీకు గుర్తు చేయాలి, ఒకనాడు జనతా పార్టీ ఉండేది, ఇప్పుడు ఉందా? ఒకనాడు జనతా దళం ఉండేది, ఇప్పుడు ఉన్నదా? చిరంజీవి గారి పార్టీ హడావుడి బాగా చేశాడు, చిరంజీవి గారి పార్టీ ఉందా? పవన్ కళ్యాణ్ పార్టీ ఇక్కడ తెలంగాణలో ఉందా? రాజశేఖర రెడ్డి గారి కొడుకు పార్టీ ఇక్కడ తెలంగాణలో ఉన్నదా? స్వతంత్ర పార్టీ ఉందా? అనేక పార్టీలు పుట్టాయి పోయాయి, పుట్టాయి పోయాయి. కానీ మనం అలాగే ఉన్నాం. ఉండటమే కాదు, సృష్టి ఉన్నంతకాలం కూడా మన పార్టీ ఉంటుంది. సృష్టి ఉన్నంతకాలం కూడా మన పార్టీ ఉంటుంది. నేను మీకు ఒక చిన్న